ఏ గుడికి వెళ్ళినా కూడా ఓ పువ్వు ఇచ్చినా ఫలం ఇచ్చినా చాలా భక్తితో నిష్టగా ఇంటికి తెచ్చుకుంటాం.
అవును అవును
కానీ నిర్మాల్యాలు తెచ్చుకోకూడదు శివుడి గుళ్ళోంచి అంటారు.
అవును.
ఎందుకండి?
అది ఎందుకోసం అంటే మనకు సాధారణంగా లోకంలో వ్యవస్థ మీరు గమనించండి, కొన్ని చోట్ల కొన్ని రాసమర్యాదలు అని ఉంటాయి. హైరార్కీలు అంటారు ఆంగ్లంలో, కొన్ని రాసమర్యాదలు అంటారు. అలాగే శివుడు గుళ్ళో రాసమర్యాద ఏమిటి అంటే నందీశ్వరుడు కోరిన వరం అది. ఆయన పరమసేవకుడు, గొప్ప భక్తుడు. ఇక శివభక్తుడు అంటే నందీశ్వరుడు మించిన వాడు ఎవరు అసలు? ఆయన శివుడు ఆయన సేవకు మెచ్చుకుని, నంది ఎప్పుడూ నా ఎదురుగా ఉంటున్నావు, అలాగా నేను ఎక్కువ వాడుకున్నది లేదు, నేను వెళ్ళింది లేదు, నువ్వు అలాగే ఉంటున్నావు నా ఎందు భక్తితో, నీకంటే శివభక్తులు ఎవరు, నీకు ఏదైనా వరం ఇస్తాను కోరుకోవాలంటే స్వామి నేను ఎదురుగానే ఉండాలి, అలాగే నాకు మీరు వరం ఇవ్వాలంటే ఓ పని చేయండి, మీకు ఎవరైనా పూజ చేస్తే ఆ పుష్పం నాకు నాకు చెందాలి అన్నాడు. అగో ఆ ఆ మాట శివుడు వరం ఇచ్చాడు కాబట్టి శివుడు మాట ఎందు గౌరవంతో అక్కడ ఇచ్చిన తులసాకులు కానీ, లేకపోతే ఏమైనా మారేడు పత్రాలు కానీ, ఏదో పువ్వు కానీ అది నంది మీద పెట్టి వచ్చేస్తాం మనం. నీ ఇంటికి తీసుకెడితే కీడు జరుగుతుందని చాలా పొరపాటు మాట, అది ఎప్పుడూ జరగదు. అలాగా కేవలం అక్కడ ఉన్న ఒక మర్యాదను గౌరవించడం మాత్రమే. ఒకవేళ పొరపాటును ఎవరైనా మర్చిపోయి తీసుకెళ్ళి అది నేరం కాదు, ఘోరం కాదు, శివుడికి ఏం కోపం రాదు, నందీశ్వరుడికి అంతకంటే కోపం రాదు. దాన్ని అలా తీసుకోకూడదు. ముఖ్యంగా ఈ నమ్మకం ఉండడం వల్ల ప్రసాదానికి కూడా అంటగట్టేస్తున్నారు దాన్ని. ఇక అది ఎంతవరకు వెళ్ళిందంటే మనకి లోకంలో రూపాభిమానాలు బాగా ఎక్కువ కదా, శివుడని విష్ణువని ఈ భేదాలు, శివకేశవుల మధ్యలో భేదాలు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు ఇంకా శివుడు గుళ్ళోకి వెళ్ళడమే అపచారం, ప్రసాదం తినకూడదు, నిర్మాల్యం ముట్టుకోకూడదు, వెళ్ళొస్తే కాళ్ళు కొడుక్కోవాలి, ఈ విచిత్రమైనటువంటి లక్షణాలన్నీ ఇప్పుడు. ఎందుకంటే మనుషులకి మన దేశంలో ఒక విచిత్రమైన విధానం ఉందమ్మా, మనం దుర్మార్గులను ద్వేషించాం, దురదృష్టవంతులను ద్వేషిస్తూ ఉంటాం. చాలా బాధగా ఉంటుంది నాకు అది. దురదృష్టవంతులను ద్వేషిస్తాం మనం, దుర్మార్గులను ద్వేషించాం. దుర్మార్గుడు పక్క నుంచి ఫోటో దిగుతాం, వాడి చేత దండ ఇంచుకుంటాం, వాడు సన్మానం చేయిస్తాం మనం, వాడు లక్ష రూపాయలు ఇస్తే పుచ్చుకుంటాం, వాడు దుర్మార్గం కూడా మనకెందుకండి అంటాం వెంటనే. కానీ దురదృష్టవంతులు ఎవరన్నా ఉంటే పాపం భర్తను కోల్పోయి అలా ఉంటే వాడు మొహం చూస్తే మనకి ఏదైనా అవుతుందేమో, ఎంత దుర్మార్గమైన ఆలోచన ఇది. మనం ద్వేషించవలసింది దుర్మార్గున్నా దురదృష్టవంతున్నా? దురదృష్టవంతుడంటే అతని ప్రయత్నం అతను చేసాడు, ఏదో కలిసి రాలా, అంతే కదా. దుర్యోధనుడు దుర్మార్గుడమ్మా, కర్ణుడు దురదృష్టవంతుడు. దుర్మార్గుడు కాదు కర్ణుడు, దురదృష్టవంతుడు. చిన్నప్పుడే తల్లి అన్యాయం చేసింది ఆయనకి. మనం ఏమన్నా అంటే కుంతిని అనాలి, కర్ణుడిని ఎందుకు అండం, దురదృష్టవంతుడు. కానీ దుర్యోధనుడితో పాటు దుర్ కర్ణుడిని చేర్చి మాట్లాడతాం మనం. అలాగా లోకంలో ఏమిటంటే దురదృష్టవంతుల్ని మనం, వాళ్ళు బతుకేమిటో అంతా అంతే, వాళ్ళ ఇంట్లో అన్నీ కష్టాలే, వాళ్ళ ఇంటికి వెడితే మనకు కూడా కష్టాలే వస్తాయి. ఇంత వంకర మాటలు మాట్లాడతారు. మన లోపల ఎంత అహం ఉంది మనందరికీ. ఇది ఏం పోకుండా మనం దైవభక్తులమా? ఎప్పుడు అనుకోకుండా దెబ్బతిన్న వాళ్ళని మనం ప్రేమించాలి, ఓదార్చాలి, ధైర్యం చెప్పాలి, అయ్యో బాధపడకండి మీకు ఎందుకు మేము ఉన్నామని చెప్పాలి. దుర్మార్గుని ద్వేషించాలి. అలాగా లోకంలో వచ్చిన ఒకటి ఏమిటంటే శివుణ్ణి ఒక దురదృష్టవంతుని చేసేయడం కొంతమంది ప్రచారం. ఆయన ఊళ్ళో ప్రసాదం కుదరదండి, ఆ నిర్మాల్యం కుదరదు, ఆ శ్మశానంలో ఉంటాడండి, అదంతా అశుభం అనేసి ఇంకెవరు వెళ్ళరు కదా.
అంటే మనలో ఉండే రాగద్వేషాలు దేవుళ్ళ మధ్యలో కూడా పెట్టేసాం మనం. ఇది ఒక్క విధానం తప్పితే నిర్మాల్యానికి అంతకంటే పైగా నిర్మాల్యానికి ఎంత గొప్ప విశేషం మనం తాత్వికంగా ఆలోచిస్తే శంకరాచార్య చెబుతారు నిర్మాల్యం యొక్క ప్రయోజనం ఏమిటి. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన చదేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. అసలు గుడిలో శివుణ్ణి ఎందుకు దర్శిస్తామంటే మనం లింగ రూపంలో, మన శరీరంలో కూడా జీవుడు లింగ రూపంలోనే ఉంటాడమ్మా. అంగుష్టమాత్ర పురుషోంతరాత్మ అని ఉపనిషత్తులు చెబుతారు. లోపల ఉండే జీవుడు సరిగ్గా బొటనవేలు ఆకారంలో ఉంటాడు. ఈ బొటనవేలు చూడు, శివలింగంలా లేదు ఇది ఆకారం, సరిగ్గా అంతే.
ఉంది.
అందుకే పితృకార్యాలు చేసినప్పుడు తండ్రి రూపాన్ని అక్కడ పెట్టాలి కదా.
అవును,
సరిగ్గా పురోహితుడు ఏం చెబుతాడో తెలుసా మన సంస్కృతిలో, బాబు అక్కడికి వెళ్ళి కాస్త శ్మశానంలోనే ఎక్కడ చేస్తే అక్కడ బాబు కాస్త కాస్త గుండ్రంగా ఉండే రాయి ఒకటి చూసుకోండి, బొట్టనవేలు ప్రమాణంలో చూసుకోండి అని చెబుతాడమ్మా. అంత శాస్త్రం. బొట్టనవేలు ప్రమాణంలో ఉండగల కాస్త గుండ్రంగా ఉండే రాయి దాన్ని చూసుకోండి అంటాడు. ఆ సరిగ్గా గుండెల్లో ఉండే జీవుడు ఆ ఆకారంలో ఉంటాడు. అంగుష్టమాత్ర పురుషోంతరాత్మ అంటే గుళ్ళో ఉండే శివుడు, గుండెల్లో ఉండే శివుడు మీరు గమనించండి. గుండెల్లో ఉండే శివుణ్ణి గుర్తించడానికి గుళ్ళో శివుణ్ణి దర్శించడం అభ్యాస కేంద్రం. గుళ్ళో చూసినంత మాత్రాన ఏదో అయిపోతుందంటే అలాగా ఇంకా గుడి చుట్టూ ఎన్నిసార్లు తిరిగావా లెక్కెట్టుకుంటూ కూర్చుంటాడు. పైగా శివరాత్రి నాడు వెంటనే పెద్ద లక్షల మంది, ఇక మర్నాడు శివుడు పార్వతి కూర్చోవలసింది అక్కడ. ఇంకా ఇది మన అజ్ఞానం. శివుడు చూడు, మీ శివరాత్రి నాడు చూసినా, ఇంకో రాత్రి సంక్రాంతి నాడు చూసినా, ఇంకో దీపావళి రాత్రి నాడు చూసినా ఏం గ్రహించాం? ఎన్నాళ్ళు గుళ్ళో కడతాం? ఎన్నేళ్ళు వెళ్ళినా ఏమైనా గ్రహిస్తున్నాం? అసలు వెళ్ళడమేనా? వెళ్ళడమే గొప్ప అని మాట్లాడితే ఇంకా అంతటితో ఆగిపోతారమ్మా. టెన్త్ క్లాస్ చదవడం చాలా గొప్ప విషయం, ఇంకా పైన కూడా చదవడం. గుళ్ళోకి వెళ్ళడం టెన్త్ క్లాస్ లాంటిది. గుండెల్లో శివుణ్ణి గుర్తించడం పిహెచ్డి, అది పరిశోధన. అక్కడికి వెళ్ళాలి మనం. దానికి సరిగ్గా శివుడు గుళ్ళో నిర్మాల్యం శంకరాచార్య చెబుతున్నారు. శివుడు గుళ్ళోకి వెళ్ళారు మీరు, అందు మీద నిర్మాల్యం ఉందనుకోండి. నిన్న పూ నిర్మాల్యం అంటే నిన్న చేసిన పూజా ద్రవ్యాలు, అంటే ఆకులు పువ్వులు అలా ఉంటాయి కదా. ఒక్కోసారి నిండా ఉంటే శివుడు కనపడ్డు కూడా మనం పెడితే. గుళ్ళోకి వెళ్ళేవాడు నిర్మాల్యం అలాగే ఉందనుకో, అయ్యో నిర్మాల్యం అలాగే ఉంచారు పూజారి వారు ఏమిటో తీయలేదు, శివుడు కనపడడం లేదని చెప్పి వెంటనే అయ్యా తీయండి అంటే ఆయన ఏదో బాగుండి మేము ఇవాళ గుళ్ళోకి రాకూడదని మాకేదో అశౌచం వచ్చింది అందుకని తీయలేదు, మీరు అలాగే దండం పెట్టుకుని వెళ్ళండి అంటారు. లేకపోతే ఎవరినో పిలిపించి తీయిస్తారు. దీంట్లో ఉద్దేశం ఏమిటి? నిర్మాల్యం తీయకపోతే శివలింగం కనపడడం లేదు కదా. మన హృదయంలోంచి కూడా నిర్మాల్యాన్ని తొలగించకపోతే శివుడు కనపడ్డు. నిర్మాల్యం అంటే నిన్నటి జ్ఞాపకాలు, నిర్మాల్యం అంటే నిన్నటి పూజా ద్రవ్యాలు. మన జీవితం కూడా పూజే. ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణా శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన. శంకరాచార్య శివమానస పూజా స్తోత్రంలో రాస్తారమ్మా. నేను జీవితంలో అనుభవిస్తున్న సుఖాలన్నీ నీకు చేసే పూజలయ్యా అన్నాడు శంకరాచార్య. జీవితం శివం, జీవితం శైవం కాదు, జీవితం శైవం కాదా, గుండె గుండెల్లో ఉన్నది శివుడు కాదా. దాంట్లో మనకి ఇబ్బందులు ఏమిటో తెలుసా? నిర్మాల్యం. నిన్నటి పూజా ద్రవ్యాలు తీయకపోతే గుళ్ళో శివుడు కనపడనట్టే, నిన్నటి జ్ఞాపకాలు తొలగించుకోకపోతే జీవితం అందంగా ఉండదు.
అదిగా.
సోహం భావేన పూజయేత్.